సాయి భక్తులకు నమస్కారం. ఓం సాయిరాం. మరి ఈరోజు తూప్రాన్ షిరిడి సాయిబాబా సంస్థాన్ మందిరంలో పద్దెనిమిదవ వార్షికోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బాబా ఆశీస్సులతో గత పదిహేడవ సంవత్సరం ముగించుకొని పద్దెనిమిది సంవత్సరాలకు ఎంటర్ అయ్యాము. భక్తులు కూడా సకాలంలో విచ్చేసి భోజన తాంబూలాదులన్నీ స్వీకరించగలరని చెప్పేసి మా యొక్క మనవి. అదేవిధంగా మార్నింగ్ నుంచి బాబాకి పంచామృతము, అభిషేకము, పంచామృతంతో అభిషేకము, అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా బాబా ఆశీస్సులతో జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రతి భక్తుడు కూడా ఇక్కడికి వచ్చేసి ఈ అవకాశాన్ని వినియోగించి మహాన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన తూప్రాను ప్రజలే కాదు, చుట్టుపక్కల ఎవరైతే గ్రామాలు ఉన్నాయో అవందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, బాబా ఆశీర్వాదం ఉండాలి. బాబా వల్ల ప్రతి ఒక్కరు కూడా ఇది ఇది ఇదవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి డాక్టర్ ఏవి స్వామి ఎనరెల్లి తూప్రాన్ వారు విన్నవించుకుంటున్నారు. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం.